కానీ బోధన్ టౌన్, బోధన్ టౌన్
టౌన్కి వస్తుంది కానీ ఇది మనది కాదు.
మండలం శేఖర్ గౌడ్కి వస్తుంది.
ఏ, చప్పట్లు కొట్టుర్రా రే. కొట్టు, సుమనన్న.
ఈయన స్పాన్సర్?
ఆయన.
वो नहीं, गलत सोच रहे।
ఓకే.
సపట్, సపట్.
Light photo, photo. కొట్టుర్రు కదా. కృష్ణ బాబాయ్ కొడతావా? కృష్ణ బాబాయ్, కృష్ణ బాబాయ్ కొట్టు. షార్క్ బ్యాటింగ్.
కోసం ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం.
మీరు మొత్తం పిచ్చి మొత్తం ఖరాబ్ చేస్తారు అవి.
ఏ రోల్ వేస్తున్నారు?
వేస్తారు.
ఓ, డాట్.
ఏ, జరగన్నా, జరగన్నా.
మీరు ఇక్కడ ముంగడ ఉన్న మాకు
మంచిగా ఉసురు తిడతారా? ఓ, నీళ్ళు అయిపోయినాయి అన్నలా? అది అయిపోతే అది ఇది పెట్టేసి
ఫీల్డింగ్, ఫీల్డింగ్.
ఆడే ఉంటాడు.
అంబం గ్రామం తరఫున యూత్ అందరు కలిసి ఒక క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. మొన్న 28వ తారీఖు నాడు బోయి సందీప్ అనే యువకుడు అందరితో కలిసిమెలిసి ఉంటూ ఒక మంచి నిజాయితీ పరుడిగా అందరి ద్వారా కలిసి ప్రతి ఒక్కరికి, పెద్దవారికి చిన్నవారికి అందరితో ఆప్యాయంగా పలకరిస్తూ మన మధ్య నుండి 28వ తారీఖు నాడు యాక్సిడెంట్లో, ఘోరమైన యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అది బాధాకరణం. ఊరందరి యువకులందరికీ కూడా ఇట్లాంటి సంఘటన జీర్ణించుకోలేకపోవడం జరుగుతూ ఉన్నది. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగద్దు. మనం అందరం బండ్ల మీద పోయినా, వెహికల్ మీద, ఏ వెహికల్ మీద పోయినా తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో యువకులంతా కలిసి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా నడుపుతూ, మత్తు పానీయాలకు దూరంగా ఉంటూ యువత అందరూ కూడా ఒక మంచి మార్గంలో నడవాలనే ఉద్దేశంతో మా గ్రామం యువత ముందుకొచ్చి ఈ చుట్టుపక్కల గ్రామాలందరి యువతని పిలిచి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇట్లాంటి మళ్ళొకసారి ఇట్లాంటి పరిస్థితి జరగకుండా ఉండటం కోసమే ఈ విధంగా క్రికెట్ టోర్నమెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందీప్కు ఆత్మకు శాంతి కలగాలని మరి భగవంతుని ప్రార్థిస్తూ, ఇలాంటి సంఘటనలు ఇంకోసారి జరగకుండా ఉండటానికి కోసం యువత అందరూ కూడా సక్రమైన మార్గంలో నడవాలనే ఉద్దేశంతో నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడున్న యువత అందరికీ నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సగటు ప్రతి యువకుడు మనందరం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళం, బయట చిన్న చిన్న ఉద్యోగాలు. సో ప్రమాదం ఏ వైపు నుంచి పొంచి ఉంటుంది, కావున అటు నుంచి ప్రమాదం జరగవచ్చు. సో మనం జాగ్రత్త అనేది పాటించాలి. ఒక హెల్మెట్ తీసుకొని బయటకు వెళ్ళండి. ఒక ఇంట్లో వ్యక్తి చనిపోవడం యాక్సిడెంట్లో అంటే వ్యక్తి చనిపోవడం కాదు, పూర్తి ఫ్యామిలీ రోడ్డున పడడం. ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే తల్లిదండ్రి మన మీద చాలా ఆశలు పెట్టుకుంటారు. వన్స్ ఒకసారి మనం ఇదైనామంటే వాళ్ళ జీవితం, వాళ్ళ జీవన శైలి అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అందరూ అబ్జర్వ్ చేయండి ఇది. సో ఈ దృష్టిలో పెట్టుకొని ప్రమాదం ఎక్కడి నుంచి అయినా వచ్చినా కానీ మనకు 50,000 రూపాయలు జేబులో పెట్టుకొని పోతే ఎంత భద్రంగా తీసుకుపోతామో, మనం ఎక్కడికి వెళ్ళినా అంత భద్రంగా వచ్చేటట్టు చూసుకోండి.
సో సందీప్ మంచి అబ్బాయి, ఈ మధ్యలో యాక్సిడెంట్లో చనిపోవడం మా గ్రామాన్ని తీవ్రంగా ఇబ్బందికి గురి చేసింది. ప్రతి ఒక్కరికి ఇదిగా ఉంది. సో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ సెలవు.
Batting, batting.
తండా.
सरक రా, सरक నీ బే.